అమ్మ అందరూ కూడా చెప్పమ్మా, మేము ఇక్కడ మైకులో చెప్తానే ఉన్నాము, మీరు చక్కగా మాట్లాడుకుంటూనే ఉన్నారు.
जय श्री कृष्ण। पंडित जी, जब मैं बोलेगा तभी अग्नि को प्रज्वलित करना है। ये थोड़ा पद्धति थोड़ा इधर अदर तरीका रहता है। थोड़ा आप पहले पूरा समिधा और थोड़ा आच और थोड़ा कर्पूर यजमानी से ले लो, तैयारी रखो। मैं जब बोलेगा तभी अग्नि को प्रज्वलित करना है। అమ్మ అందరూ కూడా మీకు చెప్పాము, మళ్ళీ చెప్తున్నాము, మనము హోమం చేసుకునేటప్పుడు పుణ్యాన్ని ఆశించుకోవడానికి చేసుకుంటాం. ఇందాక సప్తశతి పాఠాన్ని విన్నారు కదా మీరందరూ కూడా, పుణ్యాన్ని ఆశించడం కోసం చేస్తాం. మనం మాట్లాడుకుంటే ఆ పుణ్యం వెళ్ళిపోతూ ఉంటుంది. అర్థమైందమ్మా? ఇంత మంచి ప్రదేశానికి వచ్చి మనము నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. టైం దొరికినప్పుడు ఎవరు కూడా మాట్లాడుకోకుండా నామస్మరణ చేసుకోండి. అదేవిధంగా మనది పద్ధతి కృష్ణ యజుర్వేద పద్ధతి కాబట్టి మైక్లో మేము ఏదైతే చెప్తామో అది మాత్రమే చేయండి. వారిది శుక్ల యజుర్వేద పద్ధతి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది ఇద్దరికి కూడా, హిందీ వారిది మనది. కానీ వారిని అక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే వారు నిత్యము చెంది కాబట్టి వారిని అక్కడ కూర్చోబెట్టాము. మేము మైక్లో ఏదైతే చెప్తామో అది చేస్తూ ఉండండి. వారికి కూడా ఒకవేళ అర్థం కానట్టు వాళ్ళకి చెప్పండి, ఇగో మైక్లో ఫలానా చెప్పారు, ఇది చెప్పారని చెప్పేసి వారికి చెప్పండి. సరేనమ్మా? అందరూ కూడా గట్టిగా వాసుదేవ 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 వాసుదేవ.
చాలు పారా, చాలా చేసిన పా.
కాస్త కనిపించేట్లుగా పెట్టుకోండి అందరూ కూడా కుంకుమ. మీ పిల్లలకు కూడా కాస్త కొద్దిగా ఎక్కువగా పెట్టండి. అమ్మవారి స్వరూపంగా అమ్మవారికి ఎట్లా పెడతామో నిండుగా గుండ్రంగా రూపాయి బిళ్ళ మాదిరి అట్లా పెట్టండి. నిండుగా పెట్టండి అమ్మా, రూపాయి బిళ్ళ అంత ఉండాలి బొట్టు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అయ్యి బాబాయ్, మరి రూపాయి బిళ్ళ అంత రూపాయి బిళ్ళ అంతా పెడతట్టేస్తున్నారు పాపం. అందరూ నమస్కారం చేసుకుని మగవారు మొదలుగా ఆచమనం చేయండి. గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా.